Hello friends, అందరికీ నమస్కారం అండి. Welcome to KVC kitchen. Friends, ఈరోజు KVC కిచెన్లో చిట్టి ముత్యాల బియ్యంతో పరమాన్నం చేసుకుందామండి. చిట్టి ముత్యాల బియ్యం పరమాన్నానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు చిట్టి ముత్యాలండి. మనకి చిట్టి ముత్యాలు ఏ స్టోర్లో అన్నా దొరుకుతాయండి, రైస్ స్టోర్లో. ఒక కప్పు చిట్టి ముత్యాలకి అరకప్పు బెల్లం అండి, అరకప్పు పంచదార, 2 స్పూన్లు నెయ్యి, 2 స్పూన్లు కొబ్బరి ముక్కలు, 2 స్పూన్లు కిస్మిస్, 2 స్పూన్లు జీడిపప్పు, 2 స్పూన్లు బాదపప్పు, ఇలాచి, పాలండి గ్లాసు, సాల్ట్, పచ్చకర్పూరం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ మీద మనం దేంట్లో అయితే పరమాన్నం చేసుకుంటున్నామో ఆ గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నెలో ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి. కొంచెం వాటర్ మరగాలి, ఒక 10 నిమిషాలు వాటర్ పోసుకొని మూత పెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు మరగబెట్టుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాలు అయిందండి. ఇప్పుడు వాటర్ మరిగింది కదా, రైస్ వేసుకోవాలండి. మనకి బియ్యం ఎక్కడన్నా దొరుకుతాయండి. చిట్టి ముత్యాల రైస్ పరమాన్నానికంటే ఇస్తారు. చాలా టేస్టీగా ఉంటాయండి, ట్రై చేయండి. ఇప్పుడు బియ్యం వేసాం కదా, కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. వీటితో బిర్యానీ, పులావ్ అవి కూడా చేసుకుంటారండి. మన ఛానల్లో అప్లోడ్ చేస్తాము, చూడండి, ట్రై చేయండి, ఎలా వచ్చింది చెప్పండి. ఈలోపు మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెనం పెట్టుకొని నెయ్యి వేసుకుందామండి, డ్రై ఫ్రూట్స్ వేపుకోవడానికి. నెయ్యి డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికి వేపుకుందాం. ఇంట్లో తయారు చేసిన నెయ్యి అండి, అందుకే కొంచెం ముద్దలా ఉంది. నెయ్యి కరిగింది కదా, ఇప్పుడు మనం జీడిపప్పు వేసుకుందామండి. జీడిపప్పు వేసుకొని వేపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి చిట్టి ముత్యాల రైస్ పరమాన్నం. ట్రై చేయండి, ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు జీడిపప్పు వేగింది కదా, బాదం పప్పు వేసుకుందాం. బాదం పప్పు కూడా వేసుకొని వేపుకోవాలండి. బాగా వేపుకోవాలి. ఇప్పుడు కిస్మిస్ వేసుకుందాం అండి. కిస్మిస్ కూడా వేసుకొని వేపుకోవాలి. కొంచెం కరకరలాడేటట్టు వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మనం కొబ్బరి ముక్కలు వేసుకుందామండి. మీరు ఎండు కొబ్బరి ముక్కలన్నీ వేసుకోవచ్చు, నేనైతే పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని వేపుకోవాలి. కొంచెం ద్వారగా వేయించుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్ వేగిపోయాయి కదా, ఒక పక్కన పెట్టేసుకుందాం. మనకి రైస్ ఉడుకుతున్నాయి చూడండి, రైస్ ఉడుకుతున్నాయి కదా, ఒకసారి కలుపుకుందామండి. ఇంకొంచెం ఉడకాలి, కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తాయండి.
లేకపోతే అడుగు
కలుపుతూ ఉండాలి అలాగా. చూడండి అయిపోయింది. ఇప్పుడు మనము బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు బెల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు షుగర్ కూడా వేసుకోవాలండి. షుగర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు స్వీట్ చాలపోతే ఎక్కువ వేసుకోండి, చూసి టేస్ట్ చూసి వేసుకోండి. చూడండి ఇప్పుడు సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుందండి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకోండి, అంటే మంటని తగ్గించుకోండి. ఇప్పుడు నేను పాలు వేస్తున్నాను. ఒక కప్పు రైస్కి 2 కప్పులు పాలు పడతాయండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు నేను చిటికెడు పచ్చకర్పూరం వేస్తున్నానండి. పచ్చకర్పూరం వేసుకొని కలుపుకోవాలి. ప్రసాదాల్లోకి నైవేద్యాల్లోకి పచ్చకర్పూరం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుందండి తినేటప్పుడు. ఇప్పుడు నేను ఇలాచీ పొడి వేస్తున్నాను. ఇలాచీ పొడి వేసి బాగా కలుపుకోవాలి. దగ్గర పడిపోయిందండి, బాగా కలుపుకోవాలి. కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది, మాడిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 2 చెంచాలు నెయ్యి వేస్తున్నానండి. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. నెయ్యి వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలాగే ఉంటప్పుడే దించేసుకోవాలి, మళ్ళీ చల్లారితే గట్టిగా అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం సర్వ్ చేసుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది వేడి వేడి చిట్టి ముత్యాల రైస్తో పరమాన్నం. చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాను నేను. Thank you for watching.